కాపు సంఘీయులు 25వ కార్తీక వన సమారాధన స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో ఘనంగా నిర్వహించారు. రజతోత్సవ కార్తీక వన సమారాధనకు ఆ సామాజిక వర్గానికి చెందిన పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. తెనాలి సుల్తానాబాద్లోని వ్యవసాయ మార్కెట్ యార్డులో ఆదివారం కాపు సంఘీయుల 25వ సంవత్సర రజతోత్సవ కార్తీక వన సమారాధన అట్టహాసంగా జరిగింది. స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సతీమణి డాక్టర్ మనోహరం విశిష్ట అతిథిగా హాజరయ్యారు. ప్రముఖ పారిశ్రామికవేత్త తులసి రామచంద్ర ప్రభు, మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. కాపు సంఘీయుల ఐక్యత, సంఘీయుల్లోని పేదలకే చేయూతనివ్వాల్సిన ఆవశ్యకతని వివరించారు. సభకు ముందుగా ఒంగోలు వాస్తవ్యురాలు నవరస నాయకి ఎస్ వేదావతి భాగవతరంచే హరికథ కాలక్షేపం ఆకట్టుకుంది. 11 గంటలకు చెరుకుపల్లి చెందిన నంది అవార్డు గ్రహీత మొగిలిపు వెంకట సుబ్బయ్య నాయుడు బృందంచే భూ కైలాస్ నాటక ప్రదర్శన, అనంతరం అమ్మ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ బృందంచే క్లాసికల్, వెస్టర్న్ డ్యాన్స్, కూచిపూడి, భరతనాట్య ప్రదర్శన జరిగాయి. అనంతరం సమారాధన విందులో భారీగా కాపు సంఘీయులు పాల్గొన్నారు. వన సమారాధన కమిటీ సభ్యులు పర్యవేక్షించిన ఈ కార్యక్రమంలో విజయవాడలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం పాలక మండలి సభ్యులు తోటకూర వెంకటరమణారావు, హరిదాసు గౌరీశంకర్, నన్నపనేని రాంబాబు, వేణు, ఎర్రు వెంకయ్యనాయుడు, మెట్రో శ్రీనివాస్, శిల్పాలు శ్రీనివాస్, కోట అక్కకేశ్వరరావు, మామిడి బత్తుల సుబ్రహ్మణ్యం, బెల్లపు యశ్వంత్, పొలిశెట్టి సాయి, కర్ణాటక మహేష్, కోట ప్రసాద్, కొండారు వాసు, కొసిన రాంబాబు, సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఎవరో కాదు, మేము వాళ్ళతో పాలు పంచుకుంటాం, మేము చూడాలి అని వచ్చిన ఇతర నాయకులు కూడా ఇతర కమ్యూనిటీ నుంచి వచ్చింది, మేము కూడా చూస్తాము ఎలా చేసుకుంటారని వాళ్ళకి సంఘీభావంగా వాళ్ళతో పాటు మేము వేరు కాదు అని వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానం చాలా బాగా జరుగుతుంది. నేను నా 28 సంవత్సరాలు ఈ తెనాలి నియోజకవర్గంలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నాను, వివిధ ప్రోగ్రామ్స్లో నేను పార్టిసిపేట్ చేశాను. కానీ ఇలాంటి సమారాధన ఎప్పుడూ నేను పార్టిసిపేట్ చేయలేదు. ఫస్ట్ టైంగా నేను ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ కుటుంబ సమేతంగా ఇలా వచ్చి ఇలా చేసుకోవడం, ఈ సమారాధన చేసుకుంటారు అని నేను ప్రత్యక్షంగా విట్నెస్ చేయడం, ఈరోజు చూడటం జరిగింది. మీతో పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఒక టైంలో ఎక్కువ మంది, అదే ఎక్కువ మంది జనాభా ఉండి కూడా ఫలాల్ని అభివృద్ధి ఫలాల్ని చాలా కొద్ది పర్సెంటేజ్ ఉన్నటువంటి కులాలు అనుభవిస్తుంటే కొంతకాలం విద్య తక్కువగా ఉన్నప్పుడు వాళ్ళు సహిస్తారు. ఎప్పుడైతే విద్య డెవలప్ అవుతుందో, వాళ్ళ హక్కులు ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు అడిగినా ఇవ్వకపోతే ఎక్కడైనా కానీ గుర్తుపెట్టుకోండి, అంగబలం అర్ధబలం ఈ రెండు అనాది కాలం నుంచి కూడా వస్తున్నాయి. ఆ రెండు నిరూపించినప్పుడే వాళ్ళకి న్యాయం జరుగుతుంది. మనం ఇక్కడ ఇక్కడ కలుస్తున్నామంటే ఇంకొక కులానికి వ్యతిరేకం కాదు. మన హక్కులు మనకి, మన ఐకమత్యం, మన హక్కులు సాధించుకోవడం కోసం ఇక్కడ ఎలాంటి జరుగుతుంది. ఒక టైంలో తెనాలిలో నేను 86 40 సంవత్సరాల క్రితం వచ్చాను ఇక్కడ దగ్గర ఊరైనా కానీ చాలా నెగ్లెక్ట్ అయితే మా ఇంటికి వెళ్ళి కాపునాడు మీటింగ్ వేసేవాళ్ళు హాస్పిటల్ కొత్త హాస్పిటల్. తద్వారా ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్కి వీళ్ళ బాబాయ్ తోటకూర వెంకటేశ్వరరావు ఇన్వైట్ చేశారు.
విచ్చేసినటువంటి వేదిక అలంకరించినటువంటి మరి పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి కాపు సోదర సోదరి అందరికీ కూడా నమస్కారం. ఇప్పటికే కాలాతీతమైంది, 2 గంటలైంది. ఎవరినైనా పిలవడం.